Iconic star Allu Arjun గారి పుష్ప టూ సినిమా డే టూ దాదాపుగా నాలుగు వందల కోట్లు కొల్లగొడుతుందంటే ఇది పుష్పగాడి రాజ్ అస్సలు తగ్గేదే లే అంటున్నాడు కలెక్షన్స్లో. సో అదేవిధంగా ఈ అప్డేట్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మంచి రీచ్ ఉంటుంది. అదేవిధంగా ప్రజెంట్ అల్లు ఆర్మీ అదృస్ భయ మామూలు కాదు, కలెక్షన్స్ మాత్రం ఇక ఊచ కోతలు మామూలు లేవు, అరాచకాలు సృష్టించేస్తున్నాయి. బాక్స్ ఆఫీస్ని ఒక్కసారిగా అల్లాడిస్తున్న అల్లు అర్జున్. సో ఇది మామూలు అరాచకం కాదు, అసలు ఇండస్ట్రీలోనే దాదాపుగా ఇండియా సినిమాలోనే దాదాపు four hundred crores second day single frame hero అంటే మామూలు విషయం కాదు. అది ఓన్లీ పుష్పరాజ్ మేనరిజంకి, ఆయన స్టైల్కి, ఆయన స్వాగ్, ఆయన డెడికేషన్ సో ఇవని చెప్పొచ్చు. సో మొత్తానికైతే అల్లు అర్జున్ గారికి ఖచ్చితంగా అయితే థౌజండ్ క్రోర్స్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ని ఖచ్చితంగా రీచ్ చేసే అవకాశాలు మాత్రం హండ్రెడ్ కంటే హండ్రెడ్ పర్సెంట్స్ ఉన్నాయి. సో ఈ వీకెండ్ కల్లా జస్ట్ నార్మల్గా చెప్తున్నానండి, వెడ్నెస్డే కల్లా పక్కాగా అయితే ఈ మూవీ థౌజండ్ క్రోర్స్కి రీచ్ అవుతుంది ఖచ్చితంగా అయితే. సో మొత్తానికైతే ఈ రికార్డ్ మళ్ళీ థౌజండ్ క్రోర్గా నిలబడే ఫోర్త్ మూవీగా నిలబడబోతుంది. ఫస్ట్ బాహుబలి, తర్వాత వచ్చేసి మనకు కల్కి two eight nine eight Salaar. So next వచ్చేసి ఇప్పుడు ఈ సినిమా అంటే పుష్ప టూ. సో వెయ్యి కోట్ల మార్కెట్లోకి చేరబోతున్న అల్లు అర్జున్.